ఒక కార్డు ఇవ్వడంతో పాటు డిజిటల్ కార్డు ఇస్తారు.
హ్మ్. ఇచ్చేవారు. అవును.
దాంతోపాటు వాళ్ళందరికీ దాన్ని ఏమంటారు, బస్సుల్లో ten percent discount Kesineni, అట్లాగే కొన్ని కొన్ని హోటల్స్, కొన్ని కొన్ని షాపులు ఇట్లాంటి చోట్ల టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఆ కార్డు తీసుకెళ్తారు.
ten percent discount Kesineni. అవును. అవును.
అది వచ్చేటప్పటికి షాపుల్లో కానీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే అదొక కొత్తగా అనిపించింది.
హ్మ్. అంతే గదా! అవును.
అందుకని సామాన్యులు కూడా తీసుకున్నారు.
హ్మ్.
అంతకుముందు రా నాకు తెలిసిన రాజకీయ పార్టీలతో సంబంధం లేని మా బంధువుల్లో కూడా చాలామంది తీసుకున్నారు.
హ్మ్. అదే. అవును.
అట్లా వాళ్ళకి రెగ్యులర్గా మెసేజ్లు వస్తుంటాయి.
హ్మ్. అది. అవును.
ఒక నెట్వర్క్ని బిల్డప్ చేశాడు ఆయన.
అవును. హ్మ్.
అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
ఎప్పుడైనా సరే గె ఒక్కసారి గెలిచి చూడు లోకం నీకు పరిచయం అవుతుందంటారు.
అదే.
ఒక్కసారి ఓడి చూస్తే లోకానికి నువ్వు పరిచయం అవుతావు.
హ్మ్.
ఇప్పుడు మొన్నటిదాకా అంతకుముందు జనంలోనే తిరిగిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జనానికి దూరంగా తిరిగి ఇప్పుడు మళ్ళీ జనంలో తిరుగుతున్నారు, సెల్ఫీలు ఇస్తున్నారు, రకరకాల మాట్లాడుతున్నారు.
హ్మ్. అదే గదా! హ్మ్. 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 ఇప్పుడు మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. మొన్న అక్కడ జైలు దగ్గర మాట్లాడారు. నిన్న అక్కడ మాట్లాడారు. ఇంతకుముందు అసలు మాట్లాడేవారు కాదు అధికారంలో ఉన్నప్పుడు.
అదే కదా
అధికారంలో ఉన్నప్పటికీ, ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిలో తేడా అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అంటే అవసరం కోసం కనిపిస్తోందా అది? లేదంటే ఆయన తీరులో మార్పును గమనించాలా? ఆలస్యంగా తెలుసుకుంటున్నారా విషయం?
బేసిక్గా ఒకటండి, నడమంత్రపు సిరిలాగా వచ్చింది అధికారం. ఫస్ట్ ట్రిప్ కష్టాలు పడ్డాడు, వచ్చాడు. అధికారం రాగానే నేను చాలామందిని అబ్జర్వ్ చేసిన ముఖ్యమంత్రుల్ని, అధికారం వచ్చినప్పుడు చుట్టూ ఒక వైఫై లాగా తయారైపోతారు.
అందులోకి ఎక్కువ సీట్లు రావడం కూడా ఈయనకి. అంటే బొటాబొటీగా గెలిస్తే వేరే లేదు.
ఇంకా అవతల పరిస్థితి లేదు ఇక అనే స్టేజ్ వచ్చేటప్పటికి అధికార యంత్రాంగం విపరీత.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు అంత ఓవర్ యాక్టివ్ చేయాలి అధికారులు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి తా తాత్కాలిక ముఖ్యమంత్రులే.
హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అందరూ పూర్తిగా చేశారు, కానీ రోశయ్యకి పూర్తిగా లాయల్గా పనిచేయాలి అధికారులు.
అవును. హ్మ్.
కిరణ్ కుమార్ రెడ్డికి చేయలే. ఎందుకు? బలమైన లీడర్లు కాదని వీళ్ళు.
హ్మ్.
రాజ